Hey divine souls, welcome Holistic Healing Home. I'm LakshmiPrakash kuniketi. I'm your personal healing coach. మీరు మీ లైఫ్లో మీ పెయిన్ని మీ పర్పస్గా మార్చుకోవాలనుకుంటున్నారా? మీ రిలేషన్స్, మీ హెల్త్, వెల్త్, కెరియర్, మనీ వీటన్నింటితో మీకు సఫర్ అవుతున్నారా? ఏదొక చోట ఆగిపోతున్నారా? లో ఎనర్జీస్తో అండ్లో ఎస్టీమ్తో అండ్ ఫియర్స్తో. ఈ నెగిటివిటీ అంతా మన చక్రాస్లోనే ఉంటుందండి, మన లోపలే ఉంటుంది. మనం దాన్ని హీల్ చేసుకోవచ్చు. అండ్ దీని అంతటికీ సొల్యూషన్ మన వైబ్, మన ఎనర్జీస్ చేంజ్ అవ్వాలి ఫస్ట్. బయట మనం దేన్ని మార్చలేం, ఫస్ట్ మనం మారాల్సింది మన ఇన్ అండ్ అవుట్. మీ పెయిన్లోంచి మీరు ఏమనుభవించారు, ఆ పెయిన్లోంచి మీ పర్పస్ వైపు మీరు నడుస్తారు. ఆ పెయిన్లోని మీరు ఏం మార్చుకున్నారు, ఆ మార్చుకున్న దానిలోంచే మీ పర్పస్ కనిపించింది మీకు. నేను సేమ్ అలాగే నా 40 years in hidden pains, emotional pains, health related అన్నింటినీ నేను హీల్ చేసుకొని ఇవాళ పర్సనల్ హీలింగ్ కోచ్గా వేరే వాళ్ళని హీల్ చేయడానికి వచ్చానంటే వీటి ఇంపాక్ట్, ఈ వైబ్ అనే ఇంపాక్ట్, ఎనర్జీస్ అనే ఇంపాక్ట్ అలా చేస్తుందండి. మీరు కూడా నా ఎనర్జీ క్లాసెస్లో జాయిన్ అవ్వాలంటే ఈరోజే కాంటాక్ట్ అవ్వండి. Thank you so much. More power to you all.